ఒక పల్లెటూరులో లక్ష్మమ్మ అనే అత్తగారు, అనసూయ అనే కోడలమ్మ ఉండేవాళ్ళు. కోడలు కొత్తగా వచ్చిందని అత్తగారు కొంచెం కఠినంగా ఉండేది. ప్రతిరోజు వంట పనిలో తప్పులెత్తి మాట్లాడేది. అత్త, ఏంటమ్మా ఇలా వంట చేస్తావు? కోడలేమో, సారీ అత్తగారు, ముందు నుంచి నేర్చుకుంటా. అలా రోజులు గడిచాయి. ఒకరోజు అనసూయ తల్లి రాలేదు. పుట్టింటి జ్ఞాపకాలతో అనసూయ నిద్రలేక రోదించింది. రాత్రి గమనించిన అత్తగారు మెల్లగా వచ్చి అడిగింది. అత్త, ఏమైందమ్మా, ఎందుకిలా? కోడలు, అమ్మ కోసం తెగ మిస్ అవుతున్నాను. అప్పుడే అత్తగారి మనసు కరిగిపోయింది. తన వంటల్నే తీసుకొచ్చి తినిపించింది. అత్త, నువ్వు నా బిడ్డలాంటిదే, ఇక మీద తల్లిలానే చూసుకుంటా. అనసూయ ఆనందంతో అత్తను ఆలింగనం చేసుకుంది. దినాలు అత్తాకోడల మధ్య మంచి మిత్రులయ్యారు. ఇంటి పనులు కలిసి చేసేవాళ్ళు. సాయంత్రం టీ తాగుతూ సీరియల్ చూసేవాళ్ళు. పండుగలు కలిసి చేసుకునేవాళ్ళు. ఒకరోజు అనసూయ తల్లి రాగా అత్తగారు ప్రేమగా తనింటి అమ్మాయిలా చూసుకుంది. ఈ మోరల్ ఆఫ్ the story ఏంటంటే, పెద్దల ప్రేమ, చిన్నల వినయం కలిసే ఇల్లు స్వర్గం అవుతుంది అనేది ఈ కథ యొక్క సారం.